అమ్మా, నీకు ఒక భవిష్యత్తు చూపించాలనుకుంటున్నాను. నీకు ఒక భవిష్యత్తు ఏంటంటే, ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు ఈ లోకము తర్వాత, అంటే ఈ లోకాన్ని మనం విడిచిపెట్టేసిన తర్వాత, ఈ దేహాన్ని మనం విడిచిపెట్టాక లోపల ఒక ఆంతరంగిక పురుషుడు ఉన్నారు కదా. దేవుడు మానవుని యొక్క నాసికా రంధ్రములో ఉఫ్ జీవవాయువు ఊదాడు కదా. అప్పుడు నరుడు ఏమయ్యాడు? జీవాత్మ. ఈ లోకాన్ని మనం విడిచిపెట్టినాక ఆ జీవాత్మ ఏమవుతుంది? నువ్వు ఎంతో భక్తి పరురాలు కదా, ఎంతో విశ్వాసం కదా, నిన్నటి వరకు చర్చికి వస్తూనే ఉన్నావు కదా బైబిల్ పట్టుకొని.
అది.
అమ్మా, అలాగా నీ కొరకు దేవుడు సిద్ధపరిచి ఉంచినటువంటి పరలోక రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు.
అది. అది
ఇది ఎంత గొప్ప ఆశీర్వాదం. ఇది ఒక గుడారం. అమ్మా, మనం ఒక అద్దింట్లో ఉంటామా?
అది.
ఒక ఇంట్లో ఒక అద్దింట్లో ఉంటామా? ఆ ఇంట్లో ఉన్నంత కాలము ఆ ఇల్లుకి వెలుతురు ఉంటుంది.
అది.
స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది, ఇల్లు వాకిలి తుడుచుకుంటాము, అవునా? ఆ ఇల్లు ఖాళీ చేసేస్తే ఇల్లు ఏమైపోద్ది?
అది కూడా వెళ్తుంది బాబు.
అలా కాదమ్మా, ఆ ఇల్లు ఖాళీ చేసేస్తే ఇల్లు ఏమైపోద్ది? చీకటి అయిపోతుంది.
చీకటి అయిపోద్ది మరి.
అయితే అలాగే రీతిలో ఈ దేహం ఉంది కదా, ఇది ఒక ఇల్లు, ఒక గుడారం.
అది. ఒక ఇల్లు అంతే కదా.
ఆ గుడారములో వెలుగుంది, ఆ వెలుగు దేవుడిది.
దేవునిది మరి.
ఒక రోజున ఆ వెలుగు ఎక్కడికి వెళ్ళిపోద్ది? దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది.
దేవుని కాడికి
మన్ను తిరిగి మంటికి వెళ్ళిపోతుంది, భూమికి వెళ్ళిపోతాం, అవునా?
వెళ్ళిపోతాం మరి. మట్టి మట్టి కాడికే చేరుకుంటాం.
మరికొంత భవిష్యత్తులో అందరూ నిద్రించరు కానీ రెప్పపాటున రూపాంతరం చెందుదరన్న మాట కూడా ఉంటుంది. అందరూ మరణించరు కానీ రెప్పపాటున రూపాంతరం చెంది నవయవన బలముతో లేక ఒక సంతోషముతో అలాగా యేసయ్య వస్తూ ఉంటూ ఉండగా మనం అలాగా పైకి వెళ్ళిపోతాం.
ఆ.
ఇది నిరీక్షణ మనకి. ఇప్పుడు గతము గురించి నువ్వు ఎటువంటి పరిస్థితులు ఆలోచించకూడదు, మాట్లాడకూడదు, దాని గురించి నువ్వు ఎంత మాత్రం ఆలోచించకూడదు.
అది. అది.
నువ్వు ఆలోచించాల్సింది ఏంటి అంటే నీ భవిష్యత్తు ఏంటి?
ఆలోచించకూడదు. అది.
100 సంవత్సరాలు నేను బతకడానికి నాకు శక్తినిచ్చావయ్యా, ఇక నేను నీ రాజ్యానికి నేను రాబోతున్నాను, పరలోకపు వెలుగును చూడబోతున్నాను, యేసయ్య నిన్ను చూడబోతున్నాను, పరలోకపు పట్టణాన్ని నేను చూడబోతున్నాను, ఆహా ఏమి గొప్ప ధన్యత అని నువ్వు సంతోషించాలి.
ఇచ్చావు తండ్రి.
అప్పుడు నీ సంతోషం సంపూర్ణమవుతుంది. బంగారమ్మ, నువ్వు బంగారు లోకాన్ని స్వతంత్రించుకోబోతున్నావు. ఇది క్రీస్తులో దేవుని పిల్లలకి అయినటువంటి మనకు ఉన్నటువంటి ఒక నిరీక్షణ, ఒక విశ్వాసము.
అది.
దేవునికి స్తోత్రము.
హల్లెలూయా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇదే మాటలు మాట్లాడాల, అంత మించి ఇంకేం మాట్లాడొద్దు, ఏమి ఆలోచించేది. దేవా నీకు ఇష్టమైతే
నేను ఆలోచించను బాబు, నా బాధ.
నీకు ఇష్టమైతే నన్ను అంగీకరించండి. ఆమేన్.